ప్రభుత్వం ఇరవై శాతం పనులు ఏడాదిన్నర కాలంలో పూర్తి చేయలేకపోయిందని భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించాలని చూస్తారని ఆరోపించారు. ఏడాదిన్నర కాలంలో ఐదు గుండె మార్పిడి ఆపరేషన్లు మాత్రమే చేస్తారని, వెయ్యి ఆపరేషన్లు పూర్తి చేయలేదని తెలిపారు.
టీటీడీ మీద పడకుండా నేరుగా ఈ కోటి రూపాయల డొనేషన్ ఒక శుక్రవారం మాత్రం ఒకటిన్నర కోట్ల రూపాయలు, మిగతా ఆరు రోజుల పాటు కోటి రూపాయల డొనేషన్తో ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ ఉదయాస్తమాన సేవల యొక్క ఖాళీలను భర్తీ చేస్తూ ఈ కోటి రూపాయల డొనేషన్తోనే ఈ చిన్నపిల్లల ఆసుపత్రి నిర్మాణం జరగాలని అక్కడ కూడా ఒక సదాశయం జగన్మోహన్ రెడ్డి గారి, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. కొండంత ప్రచారం చేసుకునేది చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే ఏమీ చేయకుండానే టీటీడీలో అన్నీ చేస్తామని, మొత్తం అంతా సంస్కరించేస్తున్నామని చెప్పుకునేటువంటి వ్యక్తి గౌరవనీయ బిఆర్ నాయుడు గారు అధ్యక్షుడిదైతే, ఇది చెయ్యాలా అనేటువంటి ఆలోచనల మీద నిప్పులు చెదురు చెక్కుతూ ఆయన మా మీద అవినీతి ఆరోపణలు చేయటం ద్వారా విషయాన్ని డైవర్ట్ చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ చిన్నపిల్లల ఆసుపత్రికి సంబంధించి గుండె మార్పిడి అవసరాలని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హెలిప్యాడ్.